200 కోట్లు నారాయణపేటకి ముఖ్యమా లేకపోతే పార్టీ ముఖ్యమని ప్రతి ఒక్కరు బీజేపీ ఇళ్లలో పోయి ఓట్లు అడగండి, బీఆర్ఎస్ ఇళ్లలో పోయి ఓట్లు అడగండి, కాంగ్రెస్ కి న్యూట్రల్ కాదని అడిగారు. మీకు 3000 కోట్లు తెచ్చినాం, నారాయణపేట కోసం 200 కోట్లు చేస్తాం, ఇన్ని బిల్డింగ్స్ చేస్తున్నాం, ఎడ్యుకేషన్ తెస్తున్నాము, ప్రతి తెస్తున్నాం అని చెప్పండి. మీకు గొంతు ఉంది, మనం పని చేస్తున్నాం. ఈ ఆఫీస్ రాత్రి 10, 11 గంటల దాకా కూడా పనిచేస్తుంది. రాత్రి 12 గంటలకు కూడా లెటర్లు ఇచ్చినాం మనం. గతంలో ఉన్న పాలకులకి ఇప్పుడులో ఉన్న సేవకులకి తేడా అని చెప్పండి. అవును, మీరు ఒక్కోటి వేసినాం, నలుగురు పని చేస్తున్నాం. ఈ రోజు అర్ధరాత్రి అడగండి, ఈ రోజు డాక్టర్ గారు ఏది వదిలేసి ఇక్కడ క్యాంపెయిన్ వదిలేసి విశ్వజిత్ పర్ణికమ్మ భర్త అభిజయ్ కోఆర్డినేషన్ మొత్తం ఏది సెక్రటరీ కానీ లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఆయన చూస్తున్నాడు. ఈ అన్ని అంశాలు చెప్పడానికి మీకు ఉన్నాయి కదా, చెప్పుకోమని. ఇంతకుముందు గతంలో 10 సంవత్సరాలు చేసిన వాళ్ళు ఎంతమంది పోయి డైరెక్ట్ మాట్లాడుతున్నారు, ఇక్కడ ఎంతమంది వచ్చి డైరెక్ట్ కలుస్తారు? నేను ఒక్క రోజులో ఎంతమంది కలుస్తున్నానో ఆయన మొత్తం 10 సంవత్సరాలు కలుస్తున్నాడు. నాకు నా లెక్క ప్రకారం 10 సంవత్సరాలు అంటున్నా, నెల కాదు. ఎంతమంది కామన్ మ్యాన్ ని నేను కలుస్తున్నా ఒక రోజు పీక్ డేలో పొద్దుటి నుంచి రాత్రి దాకా నేను లెక్కేసుకుంటే నాతో తిరిగి నేను ఒక్కరోజు తిరిగినంత సాధారణ పౌరుని కలిసినంత 10 సంవత్సరాల సాధారణ పౌరులతో ఎమ్మెల్యే మాట్లాడేది గత ఎమ్మెల్యే అని చెప్తున్నాను. గంట పదంగా చెప్తున్నాను. ఏం కోటేయాలి బీఆర్ఎస్? బీజేపీ ఏం చేసింది నారాయణపేటకి ఈ రోజు వరకు? డ్యూటీ చేసినారు, భయభ్రాంతులు చేసినారు, లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసినారు. ఏ అంశం మీద అడుగుతారు బీజేపీ? ప్రతిసారి యువకుల్ని వాడుకోవాలి, ఇంకా చెప్పాలంటే కేసులు పెట్టేయాలి, ఆ కేసులకు వాళ్ళే అడ్వకేట్లు ఉండాలి, పోయేవాళ్ళే పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్, కోర్టులలో కేసుల్లో సెటిల్మెంట్, అంతే కదా. పర్ణికమ్మ ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కేసులు, పైరవీలు, పోలీస్ స్టేషన్లు బంద్. అధికారం అనేది కింది దాకా ఇచ్చినాం. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని కూడా ఖచ్చితంగా ఇస్తాం. 5 మెంబర్స్ ని సాలిడ్ గా ఎవరైతే యాక్సెప్ట్, సమాజం యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళ మొహాలు పెడితే కాంగ్రెస్ పార్టీలో లేకున్నా దండం పెట్టైనా సరే వాళ్ళకి బతిలాడైనా సరే కాంగ్రెస్ పార్టీ కండువా వేసి వాళ్ళకి ఇందిరమ్మ దాంట్లో ఖచ్చితంగా కమిటీలో తీసుకుంటాం. సమాజ సేవ చేయాలని ఆలోచన ఉన్న ప్రతి పౌరుడిని కూడా మీరు పార్టీ పని చేయకండి, కానీ ఈ గేర్లో ఉన్న వాళ్ళకి మీరు మంచి చెడ్డ చూసుకోవాలి. మీ సమాజానికి మీ ప్రాంతానికి తీసుకోవాలంటే రాండి, ఉంటే కండువా వేసుకోండి, మీకు పదవి ఇచ్చేసి మీరు చెప్పిన మీరు రికమెండ్ చేసిన వాళ్ళకి పని చేసి పెడతామని చెప్పి బలమైన శక్తిగా ఎదగాలి కొట్లాడాలి. ఇప్పుడు కూడా యుద్ధం చేసే ముందు సగం గెలిచేది ఓడిపోయేది ఇక్కడే ఉంటుంది. యుద్ధం చేసే తీరు ఇక్కడ నుంచి చేయాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వేసుకున్నప్పుడు కాంగ్రెస్ కే పని చేయాలి. నచ్చలేదు పోయేప్పుడు వాళ్ళకి అవకాశం, ఎందుకు నచ్చలేదు, ఇక్కడ ఏం చేయలేదు, 100 రోజులు ఎన్ని చెప్పినాం, స్కీములు తెచ్చినాం. నారాయణపేట మున్సిపాలిటీలో డ్రైన్లు, లేకపోతే సీసీ రోడ్లు, లేకపోతే స్కూల్స్ వచ్చినాయి, ఇవన్నీ పెట్టినామా 100 రోజుల్లో? తలెత్తుకొని చెప్పుకోవచ్చు మనం.
ఫండ్స్ ఇచ్చినాం అన్ని యాంగిల్లో. ప్రతి గడప కూడా కాంగ్రెస్ ఓటేయాలి ఈసారి టౌన్ లో. ప్రతి గడప గడప పోదాం, వాళ్ళకి నమ్మకం కలిగిద్దాం. వాళ్ళు వేస్తారు వస్తే పర్టికులర్ ఖచ్చితంగా ఇది బీజేపీతో, ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ లో ఇంట్లో పోయి మేము ఇస్తాం. గతంలో మీరు ఏం చేస్తారు బీఆర్ఎస్ అడగండి. మీరున్నారు ఎప్పుడైనా పోయింది అడిగి పోయి ఎప్పుడైనా డైరెక్ట్ దొరకని మాట్లాడాలని అడగండి. రాండి ఇప్పుడు రండి, వచ్చి కండు వేసిన మాట్లాడుకునే అవకాశం ఇస్తాం మేము. గట్టిగా మాట్లాడండి. కార్డ్ నాకు లోకల్ మేనిఫెస్టో ఓన్లీ narayanpet town కి మేనిఫెస్టో కావాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చేది ఎవరు? బీజేపీ పార్టీ ఇస్తుందా, బీఆర్ఎస్ పార్టీ ఇస్తారా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏలుతున్న యోధుడు సీఎం రేవంత్ రెడ్డి ఇస్తాడని అడగండి. యోధుడు అనే వాడండి. అది గొంతెత్తి మాట్లాడడం కాదు, అధికారం వచ్చిన తర్వాత అంతే సత్తా ఉన్న మొగోడు తీర పరిపాలన చేస్తున్నాడు, ఇచ్చినాడు మన ప్రాంతానికి.